ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఎన్నికలను ఒక పండుగగా తీసుకోవాలి. ప్రపంచంలో భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము. అలాంటి ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో లోక్సభ ఎన్నికలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ నేపథ్యంలో జరిగినటువంటి ఎన్నికలు చాలా సజావుగా, ప్రశాంతంగా ముగియడము నిజంగా సంతోషకరమైనటువంటి విషయము. ఈ ఎన్నికల్లో మరి అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వీటిని జయప్రదం చేయడం జరిగింది. ఓటు వేసినటువంటి ప్రజలకు, ఓటింగ్ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అధికారులకు, రాజకీయ పార్టీ కార్యకర్తలందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలామంది హైదరాబాద్లో సెలబ్రిటీస్ కూడా క్యూలో నిల్చొని ఓటు వేశారు. వాళ్ళు ఒక మెసేజ్ కూడా, అందరూ క్యూలో నిల్చొని ఓటు వేయడం ఒక మంచి మెసేజ్గా ఈరోజు మనం భావించవచ్చు. ఈరోజు ఎన్నికలు చూసిన తర్వాత ప్రశాంతంగా జరిగినటువంటి ఎన్నికలు రానున్న రోజుల్లో ప్రజాస్వామ్యం మరింత బలపడడానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.